వాటర్ కావాలనా?
ఉమ్.
హలో మమ్మల్ని
ఆ, తీస్తా తాతయ్య.
వద్దులే, వాళ్ళకి ఏంటంటే మాకు మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు.
ఏ పోయి ఏం ఎత్తుకొచ్చివి? ఆయన దంపునిడివే. బాగున్నావా గోపాలనా? ఏ ఊరుదనా?
తాటమంకుతురున్నా.
కర్నూలు జిల్లా డోన్ మండలం తాటికమన్, నంద్యాల జిల్లా కదా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా డోన్ మండలం తాటిమన్ కొత్తూరు. ఏం చెప్పినావు రేటు? కొన్నావా? ఎంత కొన్నావు?
యాభై.
యాభైకి. చుట్టు పడిందా? ఈయనైందా? కొన్నావా?
వ్యాపారం బాగా చేస్తున్నారు.
ఎన్ని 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 రోజులకి ఇంత? ఎన్ని రోజులకి ఇంత? వారం పది నెంబర్ చెప్తావా? ఏం పేరు? Anil Kumar. Number nine six two zero three nine one four nine three.
Three nine one four nine three
Okay okay.
ఇంకొక ఇంకొకసారి చెప్పు, ఇంకొకసారి చెప్పు.
ఇంకొకసారి ఇంకోసారి అని చెప్పు.
nine six two zero three nine one four nine three.
రైతువే?
Right.
రైతే రైతు అనేది కదా సంతకు వచ్చినది.
వ్యాపారస్తులు రబ్బా నీళ్ళక.
Perugu Nagaraju YouTube channel.
Perugu Nagaraj channel, Nagaraj channel.
Nagaraj. Yes.
వెంపగొట్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి. బేరం చేస్తున్నారా? వచ్చింది లైవ్, లైవ్లో ఉంది. దా బాగున్నావా?
ఏవో బాణా ధర చెప్పాలా?
చెప్పు, ఏం ఎట్ట ధరలు చెప్పు మరి, అడుగు ఏదైనా.
ధర చెప్పా? ముప్పై ఎనిమిది.
ఇది మొత్తం వెంపగొట్ల మార్కెట్ ఇది. అక్కడ ఎద్దులు ఉన్నాయి, ఎద్దులకు పోదాం. వస్తావా?
ఇరవై
ఎవరు రాలేరా లైవ్లోకి?
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
నలుగురు వచ్చినారా? చూడండి చూడండి. ఈయనిందా అన్నా?
ఎనిమిది ముప్పై ఐదు చెప్పినావు.
ముప్పై ఐదు చెప్పినారా? ఏ ఊరు?
కరెక్ట్ చెప్తావా? పై బలగల నీకు?
ఉంగరాని
ఉంగరానుగుల్లా, నంద్యాల జిల్లా డోన్ మండలం.
ముప్పై ఐదు చెప్పిన, ముప్పై ఐదు.
నంద్యాల జిల్లా డోన్ మండలం, ఉంగరానుగుల్లా.
నంద్యాల జిల్లా డోల్ మండలం. ఉంగరాని పేరు గిడే రామగిడే.
పేరు? రామ్గిడ్డ. వ్యాపారమా?
వ్యాపారం చేస్తున్నాం. నువ్వు చెప్పు సార్.
మరి లాస్ట్కి అడిగేయాలని, లాస్ట్ అడిగేయాలని ఎంత కడుగుతున్నారు?
లాస్ట్కి ముప్పై నాలుగు అయితే ఇస్తాం. ముప్పై మూడు కడుతున్నారు.
ఇంకొక వెయ్యి కదా
మాకు లేదు గిట్టలే, గిట్టలే ఇయ్యలే కష్టాలు మాకు ఇంకా.
ఇటలే. ఓకే.
ఏదన్నా channel?
Perugu Nagaraju YouTube channel. Perugu Nagaraju YouTube channel.
Telugu
Perugu Nagaraju.
ఏమైపోవా? ఎవరు పెద్ద? శశంకుతల, నంద్యాల జిల్లా డోన్ మండలం శశంకుతల. పేరు? రంగస్వామి. ఏం చెప్పినావు? బరగడు పాలు తాగుతున్నది కానీ కూడా రెండు రోజులు పెట్టింటావు. రైతువే? ఏం చెప్పినావు మరి బర్రెని? ఇరవై ఐదు వేలు. లాస్ట్ లాస్ట్ ఎన్ని నెలల పాడి? దూడ అంత పెద్దగా ఉంది కదా పెద్ద,
దూరం లేక నువ్వు లావు ఉండాలి, సన్నగా ఉండాలి ఏంటికి?
ఎట్లంటావా? అది కూడా కరెక్టేలే కానీ
మళ్ళా
సెల్ నెంబర్ ఉందా? వ్యాపారం కాదను. లాస్ట్ ఆడికి వెళ్ళాను మరి. ఉన్నారు కదా పెద్దలు, అడుగుతారు, చెప్పు నువ్వు ఆడికి ఇస్తావు.
చెప్పు యాడికిస్తావు? లాస్ట్ రేట్ చెప్పు, ఇరవై లోపల చెప్పు.
అడుగుతున్నా చూడన్నా.
పట్టు.
నీ ఎట్లా డబ్బులు నేను కానీ చూసినప్పుడు
మరి నీ ఎట్లా బరగొట్లు కానీ నేను చూశానంటే అవుతుందా? నువ్వు చెప్పిన కాడికి నేను చెప్తున్నా.
సరిపోయి ఇద్దరికి బాగుంది. ఇంకా ఇద్దరికి బాగుంది.
మీ ఇద్దరు లెక్కలో మనం చెప్పలేంపా.
చెప్పు.
నాది ఇంకా అట్లా ఏం చెప్పలేము మనం, ఇద్దరికి చెప్పలేము.
వీళ్ళు మోస్ట్ వ్యాపారస్తులు. మరి యూట్యూబ్ కూడా ఫాలోవర్గా ప్యాపిలి మండలి కదా,
పక్కనే
ఎలా మండలం మనకు వచ్చిన ప్యాపిలే కదా. ఏ ఊరు చెప్పు చెప్పు.
ఎంగనాంపల్లె.
ఎంగళంపల్లె, ప్యాపిలి మండల్, నంద్యాల జిల్లా. పేరు? మనోజ్. వ్యాపారమేనా? ఏం రేటు చెప్పినా మరి దీనిని? లక్ష ఐదు. యాడికి వెళ్ళాను మరి లాస్ట్?
తొంభై ఎనిమిదికి అయితే
ఎంత అడిగినారు?
అడుగుతున్నారు, తొంభై ఐదుకి అడుగుతున్నారు.
మూడు వేలు తేడా ఉంది. ఓకే మనోజ్, మన యూట్యూబ్ కూడా పెరుగు నాగరాజు ఛానల్ చూడు. సెల్ నెంబర్ చెప్పినా మన ఫాలోవర్స్ ఇతని అబ్బాయి
చెప్పలేదు. Cell number.
Six two eight one double six seven two one zero. పనికి కూడా రెండు పక్కల గ్యారంటీ. కట్టి చూపించే రెండు పక్కల,
ఇట్లేనా ఇట్లేనా ఇట్లేనా? తెరిచి దీనిలో తీయాలి. ఇట్లే గ్యారెంటీ అన్నప్పుడు ఇట్లా తీయాలి దీనిలో.
రెండు పక్కల కట్టి చూపెడతా.
రెండు పక్కల గ్యారెంటీ. మరే దగ్గర పట్టుకున్నావు.
దగ్గర కంటే సంతలో జనాలకు కనపరాదా?
ఓ
పిల్లలు
ఉంది కదా
నువ్వు ఏ అట్లాంటివి ఏ
పనికి గ్యారెంటీ. రెండు పక్కల ఎక్కడైనా కట్టుకో.
ఇరవై వేలు పెట్టుకొని కానీ తెచ్చి
అవలే, పని చూసుకున్న తర్వాతనే మళ్ళీ డబ్బులు.
ఇంటికాడికి వచ్చినా కట్టి చూపెడతా.
ఓకే ఓకే, ఎవరన్నా ఫోన్ చేస్తే చెప్పేయి. వేస్తా మనోజ్.
యా వద్దు స్వామి మనకి.
మరి ఏంటికి వచ్చావు? మీ ఊడేం పోగొట్టు కావాలన్నా నీకు కాదు.